మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో తూప్రాన్ నర్సాపూర్ ప్రధాన రహదారిపై B R S party working president K T R Narsapur శాసనసభ్యులు సునీత లక్ష్మారెడ్డి పిలుపు మేరకు రుణమాఫీ కానటువంటి రైతులతో కలిసి బీఆర్ఎస్ మండల తాజా మాజీ ఎంపీపీ కల్లూరు హరికృష్ణ పార్టీ అధ్యక్షులు రమణగౌడ ఆధ్వర్యంలో రైతులతో కలిసి నేడు ధర్నా నిర్వహించారు. ఇందులో భాగంగా మాజీ ఎంపీపీ కల్లూరు హరికృష్ణ పార్టీ అధ్యక్షులు రమణగౌడ్ మాట్లాడుతూ ఎలక్షన్ కి ముందు ప్రజలకు ఎన్నో వాగ్దానాలు చేసి నేడు వాగ్దానాలు నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ రైతుల రుణమాఫీపై పూటకు మాట చెబుతూ ప్రభుత్వం కాలం వెల్లబుచ్చుతుందని, రైతులకు న్యాయం జరిగేంత వరకు రైతుల పక్షాన కొట్లాడుతూనే ఉంటామని వారు ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు యాదగౌడ్, మరి మహేందర్ రెడ్డి, సిల్వేరు ఆంజనేయులు, నాగేశ్వరరావు, లక్ష్మీ నరసయ్య, తాజా మాజీ సర్పంచులు శ్రీశైలం, బాలమణి, నరేందర్, తాజా మాజీ ఎంపీటీసీలు, నాయకులు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రైతు ఖాతాలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రెండు లక్షల కోట్ల రెండు లక్షల రుణమాఫీ చేస్తాని ఇదే రైతు ఖాతాలో కేవలం పన్నెండు వేల కోట్ల రూపాయలు ఏ విధంగా సాధ్యమైంది రేవంత్ రెడ్డి అని చెప్తున్నాం. ఈ ఆంధ్ర తొత్తులు ఆంధ్ర పెత్తందారీల కింద పనిచేస్తున్నాయి. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని వెంటనే గద్దె దిగాల్సిన అవసరం ఉంది. ఒక్క క్షణం ఒక్క రోజు కూడా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి గద్దె పాలించే అర్హత లేదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అయ్యా తెలంగాణ సమాజం ఆలోచించాలి. తెలంగాణ ఏవైతే తెలంగాణ ఉద్యమకారుల మీద తుపాకీ ఎక్కువ పెట్టిన ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవడమే మన దురదృష్టం. ఈ సందర్భంగా తెలంగాణ మేధావులు ఆలోచించాలి. ఎవరైతే రాజీవ్ సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహం పెడతారు అంటూ తెలంగాణ తల్లి విగ్రహం తీసేది. తెలంగాణ మేధావులు ఆలోచించాలి ఏ విధంగా సమంజసం, ఎంతవరకు అన్యాయం. ఈ దగాకోరు ప్రభుత్వాన్ని, ఈ అన్యాయాన్ని శివంపేట మండల పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఖండిస్తూ ఇక్కడికి వచ్చిన పార్టీ నాయకులకు, మండల నాయకులకు, కార్యకర్తలకు, పార్టీ పెద్దలకు వారికి నమస్సుమాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
మరి రుణమాఫీ కాకపోతే మరి అవి ఏమైనా ఇబ్బందులు ఉంటే మీరు కలెక్టర్ దగ్గరికి వెళ్ళమన్నాడు. మళ్ళీ ఈరోజు జోనల్ అధికారులను నియమించి జోనల్ అధికారుల దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి అదే ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. మొదట బాధ్యత నాదన్నాడు, తర్వాత కలెక్టర్ అన్నాడు, తర్వాత జోనల్ అధికారులది అన్నారు. ఇప్పుడు రేపు మీదే బాధ్యత అనేటువంటి పరిస్థితికి రేవంత్ రెడ్డి వస్తున్నాడు. కాబట్టి దయచేసి అటువంటి కలిబొలి మాటలు చెప్పినటువంటి, అబద్ధాలు చెప్పినటువంటి రేవంత్ రెడ్డిని నిలదీయాల్సినటువంటి అవసరం ఉన్నది. మన నాయకత్వం పటిష్టంగా ఉంది. మన నాయకత్వం రేవంత్ రెడ్డిని నిలదీయాలని సకుటింగ్తోనే ముందుకు పోతున్నది. కాబట్టి మనందరి బలం కావాలి. గ్రామ గ్రామాల నుంచి కూడా మన కేసీఆర్ సైనికుల్లాగా మనం అందరం ముందుకు పోయి రైతులకు అందరికీ వాళ్ళ మనోధైర్యాన్ని నింపాలి. పది సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వంలో సస్యశ్యామలమైనటువంటి మన ప్రాంతం పది సంవత్సరాలు మరి రైతును రాజు చేసినటువంటి మన మన కేసీఆర్ గారు మరి ఈ రోజు పరిస్థితి మన నడ్డి విరిచేటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. కాబట్టి మనం అందరం కూడా మనం అందరం కూడా సమిష్టిగా మరి అందరు రైతులందరినీ కూడా పోగు చేసి మనం ఎక్కడికక్కడ కూడా ధర్నాలు రస్తారోకాలు చేసి మరి బ్యాంకులను మరి అది మరి కార్యాలయాలను అన్ని కూడా ముట్టడించేటువంటి ప్రయత్నం చేయాలి. కాంగ్రెస్ నాయకులను గ్రామాల్లో తిరగనీయకుండా చేయాలి. అప్పుడు మన రైతులకు న్యాయం జరుగుతుంది. పోరాడితే తప్ప మనకు వచ్చేది ఏం లేదు. మనకి ఈరోజు కొత్తగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మనం పోరాటాలు చేసి రోడ్ల మీద కూర్చొనైనా సరే ఈ రోజు కూడా శాంతియుతంగా చేసిన పోరాటం మనం ఖచ్చితంగా మన రైతులను అందరినీ కూడా ఆదుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. రైతులందరూ మన వెన్నంటి ఉన్నారు. రాబోయే కాలంలో మరి గతంలో చేసిన తప్పు కూడా మేము చేయమని చెప్పేసి మనతో చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా రైతుల పక్షాన పోరాటానికి ఎంతకైనా మనం తెగించాలి. కేసులకు వీటికి భయపడొద్దని చెప్పేసి కూడా మరి కార్యకర్తలందరికీ పిలిపిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.